పేద ప్రజలకు సంక్షేమ పథకాలు సక్రమంగా అందే విషయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు విషయంలో గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గం YSRCP ఇంచార్జ్ వరుపుల సుబ్బారావు గారు మండపం గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. ఈ మండపం గ్రామంలో మనం చూస్తే కనుక సాయంత్రం 3 గంటల నుండి కూడా జనస్పందన భారీ స్థాయిలో ఎక్కువగా కనబడుతూ ఉంది. గడప గడపకు ఆయన ప్రజల్లో మంచి ఆదరణ పొందుతూ ఉన్నారు. ఆయన మాటల్లో ఈ మండపం గ్రామంలో ఉన్నటువంటి ప్రజానికం ఏ విధంగా స్పందించారనే విషయాన్ని ఆయన అడిగి మనం తెలుసుకుందాం.
సార్ అందరికీ నమస్కారం. మరి ఈరోజు నాకు ప్రతిభ నియోజకవర్గ ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాధ్యత అప్పచెప్పారైనా రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేనే అభ్యర్థిగా కూడా పోటీ చేసే విధానం కూడా ఆయన చెప్పిన సందర్భంగా కూడా అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ గ్రామం వెళ్ళినప్పటికీ కూడా ఆబాల గోపాలం కూడా ఎంతో స్వాగత విధానాల్లో కూడా మరి నాకు అఖండ స్వాగతం ఇచ్చిన సందర్భం కూడా పూల వర్షం కూడా కురిపించే విధానం కూడా ఈవేళ మండపం గ్రామంలో సర్పంచ్ మాణిక్యం గారు, మాజీ సర్పంచ్ మాణిక్యం గారు, అలాగే వెంకటరత్న గారు, దొంగబాబు గారు, అలాగే రత్నం గారికి, గంగరాజు గారు, సత్యబాబు గారు, మిగతా సోదరులందరూ కూడా చాలా బ్రహ్మాండమైన రీతిలో నాకు అఖండ స్వాగతం ఇచ్చి ప్రతి ఇంటికి కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఓట్లు అభ్యర్థించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. నేను ఊహించలేదు మండపం ఇంత ఘనమైన స్వాగతంలోకి అందిస్తారని చెప్పేసి నేను ఎప్పుడు ఊహించిన సందర్భంగా ఈవేళ యావత్ ప్రజానికి కూడా ఏకగ్రీవంగా రాబోయే ఎలక్షన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాల విధానాల్లో తప్పకుండా మీకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు మన ఫ్యాన్ గుర్తుపై వేసి అలాగే కూడా మరొక అభ్యర్థి పార్లమెంటు సభ్యులు మరి సునీల్ గారు కూడా ఒక ఓటు వేస్తామని చెప్పేసి చాలా ఆనందంగా ప్రజలు చెప్పే విధానం కూడా వేళ జరిగే విధానం మండపంలో కూడా జరుగుతుందని చెప్పి చెప్పని చాలా సంతోషిస్తున్నాను. రాబోయే రోజుల్లో నేను 2 సార్లు శాసనసభ్యుడిగా పనిచేశాను. ఈ నియోజకవర్గంలో 6 సార్లు పోటీ చేశాను. ఈవేళ గతంలో చేసిన కార్యక్రమాల విధానాల్లో నాకు ప్రజలందరూ కూడా గతాన్ని కూడా ఒక్కసారి అవగాహన చేసుకుని రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా వరుపుల సుబ్బారావు శాసనసభ్యుడు అయితే మన అందరికీ కూడా మేలు జరుగుతుంది, మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం అని చెప్పి ఓ సదుద్దేశంతో కూడా జనాలు నన్ను కోరే విధానం కూడా జరుగుతుంది. కాబట్టి తప్పకుండా నేను అలాగే సునీల్ గారు కూడా ఇక్కడ అత్యధిక మెజారిటీతో గెలుస్తామని చెప్పి ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాను.
వరుపుల సుబ్బారావు నాయకత్వమే, వరుపుల సుబ్బారావు గారి నాయకత్వం.
అలాగే గతంలో 2004, 2014లో కూడా ప్రత్తిపాడు నియోజకవర్గం తరపు నుంచి భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రత్తిపాడు నియోజకవర్గానికి అనేక అభివృద్ధికి తోడ్పడ్డారనేసి ఇక్కడ ప్రజానీకం తెలియజేస్తూ ఉన్నారు. రానున్న 2024లో హ్యాట్రిక్గా 2004, 2014, 2024 కూడా ఎమ్మెల్యేగా గెలుపొంది ఇక్కడ వరుపుల సుబ్బారావు గారు భారీ మెజార్టీతో గెలుపొందుతారనేసి ఇక్కడ ప్రజల్లో ఎంతో ఆశాభావం కనబడుతుంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ప్రజానీకం చూస్తే కనుక గడప గడపకు హారతలతో గ్రామంలో ఆయన్ని ఎంతో ఘనంగా ఆదరిస్తున్నారు. కెమెరామెన్ తాతాజీతో నవతా టీవీ ప్రతినిధి అపురూప్.